హాయ్ అండి, నా పేరు హరిప్రియ Hari Garden. ఈరోజు మెంతి కూర అంతా ఒక రెండు మూడు టబ్బులల్లో పెట్టుకున్న, కొంచెం నేలపైన కూడా ఒక టబ్ అంతా నేలపైన కూడా ఈ హౌస్ దగ్గర అలా పె పెట్టుకుని ఉంటే అది అంతా మనం ఇప్పుడు తెంపుకున్నా నేను. ఎందుకంటే ఈరోజు అసలు మొత్తం బయటకు వెళ్ళి వచ్చేసరికి అందులో ఎంత కళ్ళ ముందు పెట్టుకున్నా కానీ వచ్చి అంతా పీకేయడము అంతా పిచ్చి పిచ్చి చేస్తున్నాయి అవి కోతులు. అందుకొరకని మొత్తం తీసేసుకున్నా, మంచిగా మంచిగా హార్వెస్ట్ చేసుకోవడానికి వచ్చింది కాబట్టి తెప్పుకుంటా అని ఇది తెప్పిన ఒక రెండు కట్టలు తెంపిన, రెండు ఇంతంత ఒక పావు కిలో అంతా తెంపిన. తెంపిన తర్వాత అనిపించింది కొత్తిమీర కొత్తిమీర కూడా అంత అంత ఆగమాగమ చేసి ఇగో చూడండి అంత ఇగో ఇది వాడుకోవడానికి ఇది ఉంచుకోవడానికి అని ఈ కొత్తిమీర కూడా మంచి ఎంత సుమ గుమ్మ గుమ్మ వాసన వస్తుందండి. ఇదైతే అంతా ఆకు తెంపుకొని ఏం చేస్తా నేను, పౌడర్ చేస్తా, మెంతికూర పౌడరు. మీ వీడియో పెట్టలేదండి నేను, పెడతాం వీడియో పెడతా. ఇది మెంతికూరది, అన్ని పౌడర్లు పెట్టినా కానీ మెంతికూర పౌడర్ పెట్టలేదు. ఇది పెట్టేస్తాను. ఉల్లాకు కూడా ఇది మన ఇది కూడా టబ్బులలో పెట్టిన పెడితే ఇది కూడా అంతా ఇట్లా పీకడం అంటే పీకడమే ఇది, ఇది కూడా అంతా పీకడం. అందుకొరకని మళ్ళీ వెళ్ళిపోయినట్టు అవుతున్నది చూడండి అంతా ఇట్లా వాటిని పిసుకుతే అంతా ఇదంతా మంచిగా. ఇప్పుడు ఇదంతా తెంపుకొని ఇదైతేనేమో కర్రీలలో వాడుకుంటాను. మెంతికూర కూడా ఇందులో హాఫ్ చేస్తా, హాఫ్ మెంతికూర పప్పు వేసుకున్న, మెంతికూర మా సారుకు టమాటా మెంతి చేసినా కానీ చాలా బాగుంటుందండి. మెంతి మళ్ళీ ఆరోగ్యానికి మంచిది. అందులో కొంచెం పులుపు యాడ్ చేయాలి, టమాటా అన్న నిమ్మకాయ అన్న పిండుకోవాలి, పప్పులైనా అది చేసిందంటే అది వేయాలి, అప్పుడు బాగుంటుంది అది మెంతికూర. మెంతికూర పౌడర్ సగం చేస్తా, సగం అది. ఇప్పుడు సగం కూడా తెంపలేదండి, కొంచెమే తెంపిన, ఒక పావు కిలో తెంపిన. అంతా కలిసి ఒక కిలోన్నర మెంతి అయితే వెళ్ళిందండి. ఇంకా చిన్న చిన్న మొలకలు ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బ్యాచ్ వస్తుంది. కొత్తిమీర ఒక్క దాంట్లో బాగుంటే అట్లనే ఉంచేసిన, ఒక్క దాంట్లో ఉంచిన ఇదైతే ఇట్లా అయింది.
ఈ వీడియోకైతే లైక్ చేయండి. ఇది ఎందుకు తెంపి ఎందుకు తీసిండ్రా దేవుడా, ఇదంతా ఎందుకు తీసిండ్రా అనిపిస్తుంది. ఎందుకంటే తెంపడం చాలా, తినడము ఈజీ అండి, కానీ దాన్ని పెంచడము, మళ్ళీ దాన్ని తెం పెంచుకున్న తర్వాత కూడా మళ్ళీ ఇంట్లో తీసుకొచ్చి తెంపుకోవడం కూడా కష్టమే అండి. ఎప్పుడు తేపు కొంచెం తెంపుకొని వచ్చి వేస్తా కదా, అందుకొరకని అవి ఇక బ్రతకనిచ్చేటట్లేవు వీటిని, అందుకని అంత తెంపుకోవచ్చిన. ఇదంతా కూడా మంచిగా పౌడర్ చేస్తాను. నిలువ పచ్చడి పెట్టుకోవచ్చు. నిలువ పచ్చడి కూడా ఎంత బాగుంటుందా అంటే సోగి పెట్టాలి కానీ ఎంత బాగుంటుందో ఇది నిలువ పచ్చడి కూడా. కానీ ఈసారి అయితే పౌడర్ చేసి మీకు చూపిస్తానండి నేను. పౌడర్ అయితే మా సిరిపాపకు పిచ్చి, ఎందో ఈ మధ్య సిరిపాప పౌడర్లకు అలవాటైంది. ఏ పౌడర్ అయినా కళ్యామాకు పౌడరు, మునిగాకు పౌడరు అన్నీ తింటుంది అండి మా పాప. కొత్తిమీర పౌడరు, ఇంకేంటిది గోంగూర పౌడరు అన్నీ. ఆమె దోశలల్లో నూరిన చట్నీ, పల్లి చట్నీ తింటనే లేదంట. అందుకొరకు మా పాప కొరకు చేస్తున్నా. సిరిపాప ఈ వీడియో చూసి లైక్ చేయరా, షేర్ చేయరా మీరందరూ కూడా అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. సబ్స్క్రైబర్ కాని వాళ్ళైతే కండి. ఓకేనండి, ఉంటానండి. Bye bye.